యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు కూడా ప్రార్థించడం నేర్చుకోండి. ప్రార్థించడం అంటే ప్రార్థించే విధానం చాలా రకరకాలుగా ఉంటుంది. వ్యక్తిగతంగా మీకు మీరు ప్రార్థన చేసుకోవాలి. దేవుని దగ్గర పొరపాట్లు అన్నీ కూడా సరిదిద్దుకొని, సరి చేసుకొని, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఆ తర్వాత మీరు ప్రార్థన చేయండి. మీకు అవసరాల గురించి, మీకున్న సమస్యల గురించి, అనేక మంది స్వస్థత గురించి, మీ కుటుంబంలో స్వస్థత గురించి, వీటన్నిటి గురించి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క జవాబు మీకు ఖచ్చితంగా వస్తుంది. రాకపోవటం అనేది ఉండదు. ఆయన చిత్తంలో అన్నీ కూడా జరిగిస్తాడు ఆయన. ప్రార్థన చేయకపోతే కనుక మరి మీ కుటుంబంలో సాతాను చొరబడి కుటుంబంలో అనేక అనారోగ్యములు కలగవచ్చు, మరి అనేకమైన సమస్యలు రావచ్చు, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితి, కుటుంబంలో ఐక్యత లేని పరిస్థితి, ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రత్యేకంగా క్రైస్తవులు చెప్తున్నాను. క్రైస్తవులు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. సాతాను చేసే పని ఏంటంటే ప్రార్థన చేయనివ్వకుండా వాడు కుటుంబంలో చొరబడి అలజడి, కలవరము, కలహాలు అన్నీ కూడా తీసుకొస్తాడు. అప్పుడు ప్రార్థన చేసే మనసు ఎవరు కూడా లేకుండా అయిపోతుంది. ఏం దేవుళ్ళే ఏంటిలే అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఎప్పుడు కూడా మనం చులకనగా తీసుకోవడం లేదు. మన దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఎప్పుడు కూడా మన యెడల ప్రేమ కలిగి ఉంటాడు. మనం మొరపెట్టడమే ఆలస్యము, ఆయన జవాబు ఇస్తాడు. అది కూడా మనం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మొరపెడితే ఆయన యొక్క జవాబు వెంటనే మనకు దొరుకుతుంది. దేవుడు కోరుకునేది మన దగ్గర ఒకటే, మనం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలనేదే ఆయన కోరిక. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఎప్పుడు కూడా కోరుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయటంలో మరొక విషయం ఉంది. పట్టుదలగా పట్టుదల కలిగి ప్రార్థన చేయమని దేవుని వాక్యం ఉంటుంది. మనం ఒక అంశం గురించి తీసుకుంటే అది జరిగే వరకు కూడా పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా జేవు దేవుని యొక్క జవాబు అనేది ఉంటుంది. జవాబు లేకపోవటం ఉండదు. అది కూడా అది ఆయన చిత్తానుసారమైన కాదో తెలుసుకుని మరి ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం కాని వాటి గురించి మనం ఎన్ని రోజులు ప్రార్థన చేసినా కూడా అవి జరగవు. ఆయన చిత్తంలో ఉన్న ఏదైనా సరే మరి వెంటనే వేగంగా జరిగిపోతాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి క్రైస్తవులు ప్రార్థిస్తే కనుక మన దేశములో ఉన్నటువంటి అవినీతి కూడా వెళ్ళిపోతుంది. మన దేశము ఒక మంచి దేశంగా మరి తీర్చిదిద్దబడుతుంది. మోసాలు, అక్రమాలు, అన్యాయాలు మరి ఇవేవి జరగకుండా, మరి నేరాలు జరగకుండా మరి దేవుడు మరి భయం బలమైన కార్యం జరిగిస్తాడు. కాబట్టి ప్రతి క్రైస్తవులు ప్రార్థించేవారుగా ఉండండి. కేవలం డెబ్బై శాతం ప్రార్థన చేయట్లేదు, ముప్పై శాతం మాత్రం ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మిగిలిన డెబ్బై శాతం కూడా ప్రార్థన చేస్తే మనకి ఎంతో మేలు కలుగుతుంది, కుటుంబాలకు మేలు కలుగుతుంది. దేశం గురించి ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.